నమస్కారం. వేదమాత జ్యోతిష్యం కార్యక్రమానికి సాదర స్వాగతం. మంత్రంతో దేవతను ఆహ్వానం చేసి యంత్రంలో ప్రతిష్ఠించి రత్నధారణ ద్వారా ఒక దైవికమైన శక్తులను పొందటమే కాకుండా రాజమార్గం కూడా, రాజయోగాలను కూడా సులువుగా పొందవచ్చని చెప్తున్నారు. అలాగే జాతకపరమైన సమస్యలకు చక్కని పరిష్కార మార్గాల్ని అందించడానికి మనతో పాటున్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర నిపుణులు, శ్రీ విద్యా ఉపాసకులు, మీ అందరికీ సుపరిచితులైన శ్రీ Mantha suryanarayana sharma గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారు మాట్లాడి తెలుసుకుందాం. ప్రేక్షకులకి ఏమైనా సందేహాలున్నా, ఏమైనా తెలుసుకోవాలని అనుకున్నా స్క్రీన్ పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ చేయండి, తగిన సమాచారం పొందండి. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి
నమస్కారం అమ్మ, శుభం భూయాత్.
శర్మ గారు.
చెప్పండి.
మీరు చాలా సందర్భాలలో అంటూ ఉంటారు కదండి, విపరీత రాజయోగం అనేది కొందరికే వస్తుంది, అందరికీ రాదు అని. అంటే ఈ విపరీత రాజయోగం అంటే ఏంటండి? అంటే అకస్మాత్తుగా నిరుపేద అనేది అపర కుబేరుడుగా మారటమా, లేకపోతే అదృష్టం అమాంతంగా వచ్చేయడమా? దాని అర్థం ఏంటండి?
ఇక్కడ ఏంటంటే జాతకంలోని మనకు చాలా క్లియర్గా కనబడుతుంటాయి. షష్టాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతి ఈ మూడింటి యొక్క కంజంక్షన్స్ అన్నమాట. అంటే షష్టాధిపతి అష్టమ స్థానంలో ఉండి అష్టమ స్థానాధిపతి వ్యయస్థానంలో ఉన్నా, అదేవిధంగా వ్యయస్థానాధిపతి షష్టంలో ఉన్నా, అలాగే ఈ మూడింటి ఈ ట్రయాంగిల్ కాంబినేషన్స్లో అధిపతులు ఎవరైతే ఉన్నారో ఒకరినొకరిని వీక్షిస్తున్నా, ఒకరినొకరు సప్తమ భావంతో చూసుకున్నా, ఒక రాశి వాడు ఆరో స్థానాధిపతి అష్టమంలో ఉండి అష్టమంలో వాడు బారో పన్నెండో ఇంట్లో ఉండినా, ఇవన్నీ ఒక చిన్న కాంబినేషన్ని మనకేంటంటే జ్యోతిషాస్త్రం ఏం చెప్తున్నంటే విపరీత రాజయోగం అని చెప్తున్నమాట. అలా ఉండడం విపరీత రాజయోగం అంటే ఆఫ్టర్ మోస్ట్ హార్డ్ వర్క్ చేసిన తర్వాత మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్గా ఒక మంచి అచీవ్మెంట్కి వెళ్తారని చెప్తున్నమాట. అయితే ఇక్కడ విపరీత రాజయోగం అంటే ఆ దశలు అంతర్దశల సమయంలో వస్తాయని చెప్తాం, కానీ అసలు విపరీత రాజయోగం అంటే ఏంటంటే మనం ఏ ప్రొఫెషనల్లో ఉంటున్నామో అదే ప్రొఫెషనల్ హైయెస్ట్ పీక్ వెళ్ళడమాట. ఫర్ ఎగ్జాంపుల్, నేను జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నాను, ఎందుకు ఎవరి గురించి అనుకోండి మన గురించి అనుకుంటే బెటర్ కదా. జ్యోతిష్ శాస్త్రంలో ఉన్నాను, నేనేమో బ్రహ్మశ్రీ అంటారు, అటుపక్క చూస్తే వేద పండితులు అంటారు, ఇంకోసారి జ్యోతిష పండితులు అంటారు. ఇవన్నీ మనం అనుకుంటూ ఉంటాం, మన వాళ్ళందరూ అంటూ ఉంటారు. ప్రభుత్వం గుర్తించింది అనుకోండి, గుర్తించి నన్ను ప్రభుత్వంలో సమకాలికలో నన్ను తీసుకుందాం అనుకోండి, అంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో నాకు కానీ ఏమైనా సత్కారం చేసింది అనుకోండి, అదేంటంటే నా జ్యోతిష్ శాస్త్రంలో నేను ఒక మైలురాయి వెళ్ళినట్టుమాట. అంటే ఏంటి, ప్రభుత్వం ఆమోదించబడిన వ్యక్తిగా మనకు ఒక గౌరవాన్ని, అంటే అది నా హైయెస్ట్ పీక్ అన్నమాట. అలాగే ఒక ప్రొఫెషన్, ఒక టీచరు ప్రొఫెషన్లో ఒకరు ఉన్నారు. ఆ టీచర్ ప్రొఫెషన్ ఉన్నవారంటే ప్రెసిడెంట్ దగ్గర ఒక అవార్డు తీసుకున్నారు, ఉత్తమ ఉద్యా ఉపాధ్యాయుడు అని చెప్పి తీసుకున్నారు అనుకోండి, అది ఆయన జీవితంలో ఒక మైలురాయి, అంటే విపరీత రాజయోగంలో వెళ్ళినట్టు అన్నమాట. అలా ఒక రాజకీయ నాయకులు ఉన్నారు, ఇరవై సంవత్సరాలు రాజకీయంలో ఉండి ఉంటాడు ఆయన. ఆయన ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు, తర్వాత ఆయన మినిస్టర్ అయ్యాడు, తర్వాత ఆయన సీఎం లెవెల్కి వెళ్ళాడు అనుకోండి. కష్టపడి ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఒక సీఎం పదవి, అతను ఆయన ఫీల్డ్లో ఆయన హైయెస్ట్ పీక్ ఏంటంటే ఒక సీఎం అవ్వడం.
సో అదొక విపరీత rajayogam. అదే వ్యాపారస్తుడు ఓ వంద మంది ఉన్నారు మన India లోని, టాప్ హండ్రెడ్లో ఒకటిగా గుర్తించబడ్డాడు, లేకపోతే Andhra Pradesh లో ఉన్న టాప్ వంద మందిలో అందులో ఒకటిగా ఆయన గుర్తించబడ్డాడు అనుకోండి, అది ఆయనకు విపరీత రాజయోగంలో ఉన్నట్లు లెక్కమాట. అంటే ఆ ప్రొఫెషనల్లో ఆయన ఆ హైయెస్ట్ పీక్ వెళ్ళాడు. సో ఈ విపరీత rajayogam అంటే ఏంటంటే మీరు చేస్తున్న ప్రొఫెషనల్లోనే the most సక్సెస్ఫుల్గాను హైయెస్ట్ పీక్ వెళ్ళడాన్ని విపరీత rajayogam కింద మనకి కన్సిడర్ చేస్తాం, ఇది జ్యోతిశాస్త్రపరంగా. అంతే తప్ప మనం ఎవరో ఉన్న వ్యక్తి తీసుకుని వెళ్ళి వాడు ఎక్కడో కోటీశ్వరుడు అయిపోతాడు అదని లెక్క కాకుండా, అంటే మీరు చేసే రాజమార్గంలో ఏ మార్గంలో వెళ్తున్నారో ఆ రాజమార్గంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళడాన్ని విపరీత rajayogam అంటారనమాట. సో అటువంటి విపరీత rajayogam జ్యోతిశాస్త్రంలో కనబడుతుంది చక్కగా అందరికీ. ప్రతి ఒక్కరి జాతకంలో కూడా కొంత రాజయోగాలు ఉంటే కొంత విపరీత rajayogam ఉంటుందన్నమాట. అది ఉన్నది అనుకున్నాం అనుకోండి, ఇప్పుడు మీ జాతకం తీసుకోండి, నేను చెప్పిన తర్వాత మీ దాంట్లో ఉందా లేదా వెరిఫై చేసుకోండి దగ్గరున్న అస్ట్రాలజిస్ట్, లేకపోతే నా దగ్గరికి వచ్చేయండి పర్వాలేదు, నో ప్రాబ్లం. appointment తీసుకుని వస్తే ఆ rajayogam ఉంది అనుకోండి, చాలామంది కష్టపడి రీసెర్చ్ చేస్తుంటారు, చాలామంది చేస్తారు, ఫిలిం ఇండస్ట్రీలో ఉంటారు, వాళ్ళు ఏంటంటే అందులో మహానటుడు అయిపోవాలనుకుంటుంటారు, టాప్ మోస్ట్ మెగాస్టార్ లాగా అయిపోవాలనుకుంటారు కొంతమంది, కొంతమంది నాకు మంచి గుర్తింపు రావాలనుకుంటారు, నా నటన చూసి సహజ నటని నా నటన చూసి అందరూ అవార్డు ఇవ్వాలని అనుకుంటారు, ఆ స్టేజ్కి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు చూడండి నంది అవార్డుకి వెళ్తుంటారు చాలామంది, వచ్చే అంటుంటారు, గొప్పగా చెప్పుకుంటారు, ఏవో అవార్డులు పొందాలనుకుంటారు, ఇవన్నీ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు అనుకుంటారు. ఆ పొజిషన్కి వెళ్ళగలుగుతారా లేదా అసలు ఆ ఫిలిం ఇండస్ట్రీలో ఆ యొక్క అంటే యాక్టర్ కానీ యాక్ట్రెస్ కానీ వెళ్ళగలుగుతారా లేదా, సహజ నటనలో ఆయన గొప్ప ప్రావీణ్యం చూపించి గొప్పవాడు అవుతారా వదా అన్నది మనకు దాన్ని విపరీత rajayogam మనం చూపిస్తాం. అది మన జ్యోతిష్యంలో కనబడుతుందన్నమాట. ఇలా ప్రతి ఒక్క అంశంలో, ప్రతి ఒక్క భాగంలోని, ప్రతి ఒక్క మనిషిలో, వాళ్ళు చేసే ప్రొఫెషనల్లో, ప్రవృత్తిలోని అన్నింటిలోని విపరీత రాజయోగాలు కనబడుతూనే ఉంటాయన్నమాట. అది ఉన్నాయా లేదా అని తెలుసుకుని, అది ఎప్పుడు వస్తుందో తెలుసుకుని దాన్ని బట్టి దాన్ని చేయవలసిన సాధనే ఒక మంత్రము, ఒక రత్నము, ఒక యంత్రము అని చెప్తుంటాం. మన దేహమే దేవాలయం అంటుంటాం. ఎందుకంటే మన ఆలయంలో మనం చూసేటప్పుడు ఏంటవుతుంటే సాధారణంగా, ఎందుకంటే ఒక రెండు నిమిషాలు మీకు వివరంగా చెప్పాలి. ఆలయంలో మనకి ఏంటంటే ఒక విగ్రహాన్ని మనం చూస్తుంటాం. ఆ విగ్రహం కిందన ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని ఒక మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేస్తాం. అంటే ఇక్కడ ఏమవుతుంది, మంత్రము అక్కడ అనుసంధానమైనది, ఒక యంత్రము వచ్చింది, ఆ విగ్రహమే ఒక రత్నం, మూడింటి సమ్మేళనమే దేవాలయం. అక్కడ మన శరీరం కూడా అలాగే మనం అనుకోవాలి. ఇది చాలా జాగ్రత్త వినండి చెప్పిన పాయింట్. ఎందుకంటే మన శరీరంలోనే మనం మార్పు చేసుకునే విధానం మనకు తెలుస్తుంది, జ్యోతిష్యులు చెప్తారు. సో మన శరీరమే ఒక యంత్రంగా భావించినప్పుడు మనం మాట్లాడేదే ఒక మంత్రము, మనం ధారణ చేసేదే ఒక రత్నము. ఈ మూడింటి సమ్మేళనం మన శరీరంలో దోషమంతా నివృత్తి చేస్తూ రాజమార్గంలో rajayogam పొందగలుగుతాం. మానవ జన్మకి కారణం ఏమిటి, ఎందుకు ఈ మానవ జన్మ ఎత్తేము, మోక్షం ఏ విధంగా సాధించాలి, ఏ కారణం భూతంతో మనం ఇక్కడికి వచ్చి ఉన్నాము, ఇవంతా మనకు జ్యోతిశాస్త్రం చెప్తుందన్నమాట. దేవాలయానికి మనకు పెద్ద తేడా లేదు. అంచేతే మనం ఒక మంత్రము, రత్నం, యంత్రం ఒక స్లోగన్తోని ఈ శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం అనేది వ్యవస్థాపన చేయడంలో ఉద్దేశం అదిమాట. అంచేత మీ జీవితంలో కూడా ఇటువంటి సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ ఒక రాజమార్గంలో rajayogam వెళ్ళాలనుకుంటే మాత్రం డెఫినెట్గా appointment తీసుకోండి, తీసుకురండి. ఇవన్నీ ఈ విపరీత rajayogam మీ జాతకంలో ఉందో చూసి దానికి వెళ్ళడానికి సరైన మార్గం మీకు చూపించడానికి అవకాశం ఉందని చెప్పగలుగుతాను.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View apartment, fourth floor, Chitrapuri colony, Khajaguda, Delhi public school ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone numbers triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, double nine six three two six seven five double zero, nine three nine six double seven two one double three.